పుచ్చకాయలో నీరు అధికంగా ఉండటం వల్ల శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది మరియు కండరాల నొప్పిని తగ్గిస్తుంది. ఇందులో లైకోపీన్, విటమిన్ ఏ, సి వంటి యాంటీఆక్సిడెంట్లు మరియు పొటాషియం కూడా ఉంటాయి. ఇవి దీర్ఘకాలిక వ్యాధుల నుండి రక్షించడంలో సహాయపడతాయి. ఆరోగ్య ప్రయోజనాలు. హైడ్రేషన్. పుచ్చకాయలో అధిక శాతం నీరు సుమారు తొంభై రెండు శాతం ఉంటుంది. ఇది శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచడంలో సహాయపడుతుంది. గుండె ఆరోగ్యం. ఇందులో లైకోపీన్, సిట్రులిన్, పొటాషియం మరియు మెగ్నీషియం వంటి పోషకాలు ఉన్నాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మరియు రక్తపోటును నియంత్రించడానికి సహాయపడతాయి. యాంటీఆక్సిడెంట్ లక్షణాలు. పుచ్చకాయలో లైకోపీన్ వంటి యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఇవి కణాలను దెబ్బతినకుండా రక్షిస్తాయి మరియు కొన్ని రకాల క్యాన్సర్, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. కండరాల నొప్పిని తగ్గిస్తుంది. ఇందులో ఉండే సిట్రులిన్ అమైనో ఆమ్లం కండరాల నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది. చర్మ మరియు కంటి ఆరోగ్యం. విటమిన్ ఏ మరియు సి వంటివి చర్మ ఆరోగ్యానికి మరియు కంటి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఫైబర్ మరియు నీటి శాతం ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణవ్యవస్థ సక్రమంగా పనిచేయడానికి తోడ్పడుతుంది. ఇతర ప్రయోజనాలు. జుట్టు ఆరోగ్యం. పుచ్చకాయ గింజలలో ఐరన్, మెగ్నీషియం మరియు అమినో ఆమ్లాలు ఉంటాయి. ఇవి జుట్టు ఎదుగుదలకు మరియు నాణ్యతకు సహాయపడతాయి. శరీరానికి చలువ. వేసవిలో శరీరాన్ని చల్లబరచడానికి పుచ్చకాయ ఒక అద్భుతమైన ఎంపిక. మెదడు పనితీరు. విటమిన్ బి ఆరు వంటివి మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.